Hello friends, welcome to R K Properties. Friends, video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం ఒక రెడ్ సాయిల్ని తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి ఇరవై నాలుగు కుంటల స్థలం, Gotlamitta village, just three kilometres, Koheda mandal headquarter. Facing వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. Sixty feet wide road roads ఉంటాయి. Near by homes, multipurpose land, pure red soil and price కూడా చాలా తక్కువ చెప్తున్నారు. మొత్తం ల్యాండ్ వచ్చేసి ఇరవై నాలుగు గుంటల ల్యాండ్, యాభై లక్షలు మాత్రమే చెప్తున్నారు. కొంచెం స్లైట్ నెగోషియబుల్. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా ఏ నేను ఏదైతే చెప్పానో ఆ ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. డౌట్ ఉంటే చూడండి లేదా కాల్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.
ఇటు వచ్చేసి ముల్కనూరు టు కరీంనగర్ రోడ్డు. ఇది అరవై ఆరు ఫీట్ల పెద్ద రోడ్డు, డాంబర్ రోడ్డు. ఇటు వచ్చేసి కోహెడ మండల హెడ్ క్వార్టర్స్కు జస్ట్ మూడు కిలోమీటర్లు లోపే వస్తుంది. ఇది వచ్చేసి site, road bit, complete road bit. ఇది కనీల దగ్గర నుండి, ఈ మక్క నుండి ఇట్లా కనీలు ఏవైతే ఉన్నాయో టోటల్గా కంప్లీట్ ప్యూర్ రెడ్ సాయల్. ఇది గొట్లమిట్ట విలేజ్, విలేజ్కి ఆనుకునే ఉంటుంది కంప్లీట్. ఇక్కడ ఈ హౌసెస్ జస్ట్ ఈ ఒక్క బిట్టు దాటితేనే ఇండ్లు, ఇవన్నీ ఇండ్లే. ఇక్కడ తీసుకున్నట్టయితే ఇవన్నీ ఇండ్లే. ఇదంతా విలేజ్ టోటల్గా జస్ట్ ఇండ్లకు దగ్గరలో స్క్వేర్ బెట్ కంప్లీట్గా. ప్లస్ ఇది వచ్చేసి మండల హెడ్ క్వార్టర్స్కు దగ్గర పెద్ద రోడ్డు, అరవై ఆరు ఫీట్ల పెద్ద రోడ్డుకు దగ్గరలో. ఇండ్లు కట్టుకోవడానికి అనుకూలమైన bit and guest house purpose, commercial use కూడా అన్ని విధాలుగా చేసుకునేటట్టుగా చాలా బాగుంది. ఇది వచ్చేసి main road, complete red soil land వచ్చేసి ఓన్లీ లెవెల్ మాత్రమే జరిగింది, మట్టి అంతా ఇందులోదే, కంప్లీట్ రెడ్ సాయిల్. జస్ట్ నా దీని తర్వాత ఇల్లు.
ఆ వెహికల్ ఎంత ఉంది, పెద్ద రోడ్ అది, అరవై ఆరు ఫీట్ల పెద్ద రోడ్డు, డాంబర్ రోడ్డు. వచ్చేసి గొట్లమిట్ల హౌజెస్. ఇది ఇల్లు కట్టుకోవడానికి వీలుగా, ప్లస్ మన గెస్ట్ హౌస్ పర్పస్ కానీ అన్ని రకాలుగా యూజ్ అయ్యేటట్టుగా, agriculture and non agriculture, commercial అన్ని విధాలుగా యూజ్ అయ్యేలాగా ఉంది bit. Complete road bit, road కానుకొని ఉన్న బిట్.